పోలీపాడ్యం రోజున తెల్లవారుజామున ముప్పై మూడు ఒత్తులు తులసికోట వద్ద వెలిగించిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా పోలీ కథ అయితే చదువుకోవాలండి. మరి పోలీకి ఎందుకు స్వర్గప్రాప్తి కలిగింది, మనకి కూడా అలా స్వర్గప్రాప్తి కలగాలని అయితే భగవంతుని వేడుకుంటాము. మరి పోలీ కథ గురించి తెలుసుకుందామా? పోలీ ఒక ఉమ్మడి కుటుంబానికి కోడలుగా వెళ్ళిందండి. నలుగురు కోడల తర్వాత ఐదవ కోడలు చిన్న కోడలుగా ఒక ఇంటికైతే వెళ్ళింది, అడుగుపెట్టింది. అక్కడ వాళ్ళ అత్తగారు మహా అహంకారి, గయ్యాలి. పోలిని చిత్రహింసలు పెట్టేది. మిగతా నలుగురు కోడల్ని చాలా బాగా చూసుకునేది, పోలిని మాత్రం చిత్రహింసలు పెట్టేది. కార్తీక మాసంలో నదీ స్నానానికి నలుగురు కోడలను తీసుకుని వెళ్ళి అక్కడ దీపం వెలిగించేది. పోలిని మాత్రం రావద్దని చెప్పి ఇంటి దగ్గర ఉండమని చెప్పేది. అయినా సరే పోలి భగవంతుడి మీద ఉన్న భక్తితోటి పెరట్లో ఉన్న దూదిని తీసి, చెట్టుకు ఉన్న దూదిని తీసి ఒత్తిగా చేసి, కవ్వానికి చిలకగా ఉన్న వెన్నెను తీసి కరిగించి చక్కగా ఆ నెయ్యితోటి దీపం వెలిగించేదండి తులసికోట వద్ద. అత్తగారు తోటికోడలు తిరిగి వచ్చేసరికి దీపం వెలిగించి ఎవరూ చూడకుండా ఆ దీపం పైన ఒక బుట్టను కూడా పూడిచ్చేదండి. ఇలాగే నెల రోజులు కూడా చేసింది. ఇంకా మార్గశిర శుద్ధ పాడ్యమి రోజును కూడా తెల్లవారుజామున లెగిసి ఇలాగే దీపం వెలిగించిందండి. ఇంకా ఆమె భక్తిని చూసిన చుట్టుపక్కల అందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఇంకా భగవంతుడు కూడా ఆమె భక్తికి మెచ్చి అదే రోజున పోలినైతే స్వర్గప్రాప్తానికి అయితే స్వర్గలోకానికి అయితే తీసుకెళ్లాడండి. అందుకనే పోలి కథ అందరూ ప్రతి ఒక్కరూ చదువుకోవాలి. నిష్కల్మషమైన భక్తితో చేస్తే భగవంతుడు మెచ్చుతాడు. అది పోలి కథ అర్థం అండి. చక్కగా ఆ రోజు అందరూ తెల్లవారుజామున ఇలాగ తులసికోట వద్ద నదిలో కానీ లేదంటే బేషన్లో నీళ్లు పోసి కానీ ఇలా అయితే ఒత్తులు వెలిగిస్తారండి. మనకి కూడా అలాగే పోలిలాగే స్వర్గప్రాప్తి కలగాలి అని చెప్పేసి అయితే మనసారా మనము భగవంతుని వేడుకుంటాము. ఇది అండి పోలి కథ అర్థం.